నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఎంతోమంది అండి అక్క నేను చాలా అప్పుల్లో ఉన్నాను, నా అప్పుల బాధలు అస్సలు తీరటం లేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే నిజంగా అండి ఒక గ్లాసు వాటర్తో నేను చేసిన పరిహారం వల్ల 2,10,000 రూపాయలని నేను 3 రోజుల్లో తీర్చగలిగాను. అంత శక్తివంతమైన ఒక పరిహారాన్ని ఇప్పుడు మీ అందరికీ తెలియజేయబోతున్నానండి. నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ వీడియోని చూస్తున్నారో ఆ రోజే స్టార్ట్ చేయండి, అద్భుతం అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం వరాహి అమ్మవారి ఛానల్లో ఎన్నో రకాల పరిహారాలు చేశామండి. నిజంగా గ్లాస్ వాటర్తో చేసే పరిహారం అనేది ఎంతో బాగా ఉపయోగపడిందండి. మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియజేశాం. పొద్దున్నే లేవగానే మనం చేసే ఒక్కొక్క పరిహారానికి నిజంగా అమ్మవారు చూపించే మహా అద్భుతాలు కూడా ఎన్నో ఉన్నాయండి. అలాంటి వాటిల్లో ఈరోజు మనం చూడబోయే ఈ పరిహారం అనేది నిజంగా చాలా అద్భుతం అండి. ఒక ఫ్రెండ్ అండి, నాకు తెలిసిన ఒక ఫ్రెండు, తను చెప్పిన ఒక విధం అనమాట. తను కూడా మన ఛానల్ని చూసి, అక్క నేను వారాహి అమ్మవారంటే ఎవరో తెలీదు, మీ ఛానల్ ద్వారా నేను వారాహి అమ్మవారి గురించి తెలుసుకున్నాను. ఇలాగా మీరు ఒకసారి ఇంతకుముందు ఒక వీడియో పెట్టారు, గ్లాస్ వాటర్తో ఉదయాన్నే లేవగానే ఓం శ్రీం అనే మంత్రాన్ని అనుకొని వాటర్ తాగాలి అని చెప్పి అని అన్నారు కదా హెల్త్ గురించి. చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క హెల్త్ గురించి చెప్పండి, స్టడీస్ గురించి చెప్పండి అని చెప్పి చెబుతూ ఉన్నారండి. వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉదయాన్నే లేవగానే, అంటే ఈరోజు చెప్పే పరిహారం ఇది కాదండి, మన ఫ్రెండ్ నాకు తెలియజేసిన రిజల్ట్ అనేది మీకు చెబుతున్నాను. తను అనింది, అక్క మీరు అన్నట్టుగా నేను ఉదయాన్నే లేవగానే శ్రీం అనే మంత్రాన్ని అనుకుంటూ బీజాక్షరాన్ని అనుకుంటూ నేను చేశాను. నా పిల్లలకి స్టడీస్ అనేది, అంటే పిల్లల గురించి మనమైనా సరే చేయొచ్చండి, చేసి ఆ వాటర్ని పిల్లల్ని తాగమని చెప్పొచ్చు అనమాట. అలాగా మేము ఎన్నో రిజల్ట్ పొందామక్క అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, నిజంగా నా లైఫ్లోని ఒక 2,10,000 రూపాయలు అర్జెంటుగా ఒక అప్పు అనేది తీర్చాలండి. ఎంతమందిని ఎవరిని అడిగినా కూడా ఎవరు ఇస్తారండి? ఇప్పుడున్న రోజుల్లో మనకి అప్పు ఇవ్వాలన్నా కూడా ఏదైనా షూరిటీ అడుగుతూ ఉంటారు, డాక్యుమెంట్స్ పెట్టాలని అడుగుతూ ఉంటారు. అలాగా ఎన్నో రకాల కష్టాలు పడే మనం పైకి వస్తూ ఉంటాం. ఇప్పుడు మనం ఒక మంచి స్టేజ్కి వచ్చాము అని అంటే ఇలాంటి విషయాలు మన జీవితంలో జరగబట్టే, అంటే ఎంత మనం పక్వానికి వస్తున్నాము అని అంటే ఇలాంటి ఒక్కొక్క ప్రతి విషయము కూడా మన విషయంలో నేర్చుకున్నప్పుడు, అంటే మన లైఫ్లో నేర్చుకున్నప్పుడు నిజంగా జీవితం అంటే ఇలా ఉంటుంది, మనం ఒక స్ట్రాంగ్గా అవ్వాలి అని అంటే ఇలాంటి కష్టాలు మనకి దాటి రావాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటున్నాము. అలాగా మన జీవితంలో ఎప్పుడైతే వారాహి అమ్మవారు వచ్చారో అప్పటి నుంచి కూడా అండి అందరికీ కూడా ఒక మంచి ఒక మన తల్లి, కన్న తల్లి ఎలా అయితే మనకి ఒక సేద తీరుస్తూ ఉంటారో, ఎలా అయితే మంచి మాటలతో మనకి మంచి దారి చూపిస్తూ ఉంటారో అలాగే అమ్మవారిని అనుకుంటూ ఉన్నామండి. ఈరోజు వారాహి అమ్మవారిని తలుచుకొని ఎవరైతే కనుక పూజలు పరిహారాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఒక మనీ గురించి మట్టుకే కాకుండా నాకు అర్జెంటుగా 2,10,000 రూపాయలు అప్పనే తీర్చాలి అని చెప్పి నేను చేశాను. కానీ మీరు ఎవరైతే కనుక మీకు ఏ విషయమైతే జరగాలని అనుకుంటున్నారో, ఒక స్టడీస్ కావచ్చు, ఒక హెల్త్ కావచ్చు, మీకు ఇంకొక జాబ్ గురించి కావచ్చు, మ్యారేజ్ గురించి కావచ్చు, మీకు ఏదైతే ఒక విషయం జరగాలి అని అనుకుంటున్నారో అది మనసులో తలుచుకొని మీరు చెయ్యండి. నాకైతే 3 రోజుల్లో జరిగిందండి. ఒక్కొక్కరికి ఒక 4 రోజులు పట్టొచ్చు, ఏ ఒక్క రోజులోనే జరగచ్చు. అలాగా మీరు జరిగేంత వరకు కూడా ఒక 5 డేస్ అయినా సరే, 6 డేస్ అయినా, 7 డేస్ అయినా సరే మీరు ఓపికతో కనుక ఇప్పుడు చెప్పినట్టుగా మీరు చేయగలిగితే నిజంగా మీ జీవితంలో నా జీవితంలో జరిగినట్టుగానే ఒక అద్భుతం అనేది జరుగుతుందండి. మనం అనుకుంటూ ఉంటాం ఎన్నో రోజుల నుంచి తీరలేని అప్పులన్నీ కూడా మనకి తీరాలి అని అంటే ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. రావాల్సిన డబ్బులు ఒక చోట నుంచి రాకపోతే కనుక ఎంత ఇబ్బంది పడతామో మనకు తెలుసు. అలాంటిది ఈ పరిహారం చేస్తే అండి నిజంగా వారాహి అమ్మవారికి తలుచుకొని చేసినా సరే, మీరు ఈ విశ్వాన్ని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో విశ్వాన్ని తలుచుకొని చేసినా కూడా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంక ఈ పరిహారం అనేది శుక్రవారం నాడు, ఎందువల్లంటే మనీ గురించి మీరు చేసేవాళ్ళైతే శుక్రవారం నాడు చేసుకోండి. స్టార్ట్ చేయటం శుక్రవారం నాడు స్టార్ట్ చేయండి. లేదు నాకు ఒక హెల్త్ పరంగా నేను చేసుకోవాలని అనుకుంటున్న వాళ్ళు ఈ రోజే చేయండి, ఈ రోజే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు జరిగేంత వరకు ఒక్క రోజులోనే ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. ఇంకా దానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒక గాజు గ్లాస్ అండి. కొత్త గాజు గ్లాస్ తీసుకోండి. ఇంతవరకు కూడా మీరు అది వాడింది కానీ అంటే మనం ఏదైనా వాటర్ తాగడానికి కానీ అలా కాకుండా పరిహారాలు చేయడానికి మాత్రమే మీరు ఇది ఉపయోగించండి. అలా కొత్తగా ఒక గాజు గ్లాస్ తీసుకొని స్టార్ట్ చేస్తే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అలాగా మీరు ఒక గాజు గ్లాస్ తీసుకోండి, అందులో వాటర్ సగానికి కానీ ఫుల్గా కానీ మీరు తీసుకోవచ్చు. తీసుకొని ఈ పరిహారాన్ని మీరు ఉదయాన్న కానీ మీరు ఎప్పుడైతే లెగుస్తారో బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా అద్భుతం అండి. అంటే మీరు ఒక 3:30 నుంచి 4:30 సమయంలో అంటే 5 గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసేసి గ్లాస్ వాటర్ని తీసుకొని ఆ వాటర్ తీసుకున్న గ్లాసుని మీ ఎడమ చేతిలో పెట్టుకొని కుడి చేతిని ఆ గ్లాసు మీద ముయ్యాలండి. మూసి మీరు ఏం చేయాలి అని అంటే ఎప్పుడు కూడా అండి మనం విశ్వానికి ఏం తెలియచేస్తూ ఉంటాం, మనకి ఏదైనా ఒక అవసరం అని అనుకున్నప్పుడు, నాకు ఇలాంటి అప్పు తీరాలి అని అనుకున్నప్పుడు విశ్వానికి ఫస్ట్ ధన్యవాదములు తెలియచేయండి. ఎందువల్లంటే ప్రతి ఒక్క విషయంలోనూ విశ్వం అనేది మనకు సహాయం చేయకపోతే, తోడ్పడకపోతే నిజంగా మనం ఏమీ సాధించలేమండి. అందువల్ల అలాంటి ఒక విశ్వానికి మనం ధన్యవాదములు తెలియజేస్తూ ఆ వాటర్తో మీరు ఓం శ్రీం అనే మంత్రంతో పాటు బీజాక్షరంతో పాటు మీ అందరికీ తెలుసు వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు, అంటే వారాహి అమ్మవారి సింహవాహనం పేరండి వజ్రఘోషం అని కూడా మీరు ఒక 5 సార్ల దగ్గర నుంచి 9 సార్లు 11 సార్లు ఓం శ్రీం అనుకోవచ్చు, వజ్రఘోషం అని అనుకోవచ్చు. మీరు మనీ కోసం చేసే వాళ్ళైతే మీరు వజ్రఘోషం అని అనుకోండి, లేదంటే ఓం శ్రీం అని అనుకోండి. ఫస్ట్ ధన్యవాదములు, విశ్వానికి ధన్యవాదములండి. ఎందువల్లంటే నేను ఇలాంటి అప్పుల బాధ నుంచి నన్ను బయటపడవేసినందుకు విశ్వానికి ధన్యవాదములు అని చెప్పి తెలియచేస్తూ మనం చేయాలండి. నిజంగా ఎప్పుడు కూడా మనం తిట్టుకుంటూనో నాకు నా జాతకం అనేది మారటం లేదని చెప్పేసి మనం ఏదైతే రిపీటెడ్గా అంటూ ఉంటామో అదే విశ్వానికి కనెక్ట్ అవుతుందండి. అలా కాకుండా విశ్వానికి పాజిటివ్గా మనం మాట్లాడే మాటలే తొందరగా కనెక్ట్ అవుతాయి. అందువల్ల అలా మాట్లాడుకుంటూ ఈ వాటర్ని మీరు తాగాలండి. అలా ఒక 5 నిమిషాల పాటు అనుకుంటూ ఈ వాటర్ని ఎవరి కోసం అయితే చేస్తున్నారో వాళ్ళు తాగండి. అక్క చేయలేని వాళ్ళు దూరాన ఉన్నారక్క, మా బ్రదర్స్ కోసమో మా అమ్మ నాన్న కోసమో వాళ్ళకి హెల్త్ బాగోట్లేదు అని అనుకున్న వాళ్ళైనా సరే వాళ్ళ కోసమైనా సరే మీరు అనుకోవచ్చండి. అనుకొని ఆ వాటర్ని మీరు వాళ్ళు తాగలేరు కాబట్టి వాళ్ళ గురించి మీరైనా సరే తాగొచ్చు. ఎందువల్లంటే వాళ్ళు వేరే ఫారెన్లో ఉన్నారు, వాళ్ళ కోసం మీరు చేస్తున్నారు కాబట్టి మీరు చేసి మనస్ఫూర్తిగా ఆ వాటర్ని మీరే తాగండి. ఖచ్చితంగా పనిచేస్తుందండి. వాళ్ళకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఇలా ఒక్కసారి మీరు సరదాగా అయినా సరే స్టార్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ పరిహారం యొక్క రిజల్ట్ అనేది ఎంత పవర్ఫుల్ అనేది. మీకు ఎటు సైడ్ నుంచి మనీ వస్తుందని మీకు తెలియదండి. మనీ విషయంలో కానీ మనకు జరగాల్సిన మంచి విషయాలు కానీ విశ్వం ఖచ్చితంగా మనకి చేకూరుస్తుందండి. వాటర్కి అంత పవర్ ఉందండి. నిజంగా వాటర్తో మనం ఏదైతే మాట్లాడుతూ ఉంటామో, ఏదైతే అడుగుతూ ఉంటామో అది నిజంగా మన దగ్గరికి చేరుస్తుంది అనమాట. ఖచ్చితంగా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.